ఈరోజు మా తెలంగాణ film chamber ELECTIONS అయిన తర్వాత కమిటీ ఎలక్ట్ అయిన వారి అనౌన్స్మెంట్ కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన print media, electronic media, press మిత్రులందరికీ మా టీమ్ మా ప్రెసిడెంట్ గారు, అలాగే మా వైస్ ప్రెసిడెంట్ కోటేశ్వరరావు గారు, సెక్రటరీ విద్యాసాగర్ గారు, టీమా ప్రెసిడెంట్ రష్మి ఠాకూర్ గారు, సెక్రటరీ స్నిగ్ధ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ కేఎల్ఎన్ ప్రసాద్ గారు, ఇంకో సెక్రటరీ నర్సింగ్ యాదవ్ గారు, రమేష్ యాదవ్ గారు, తర్వాత ఫైటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రవి గారు అండ్ సెక్రటరీ కన్నా గౌడ్ గారు, కృష్ణ గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ, నెక్స్ట్ కిషోర్ గారు వైస్ ప్రెసిడెంట్ టీమా, అలాగే ప్రసాద్ గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ, అలాగే సోమిరెడ్డి గారు కూడా one of the organizing secretary, Tulasi E C member. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. గత పన్నెండు సంవత్సరాలుగా మన తెలంగాణ film chamber రన్ చేస్తూ ఉన్నాము. అప్పటి నుండి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సంవత్సరం డెబ్బై సినిమాల వరకు సెన్సార్ అయి రిలీజ్ కావడం జరిగింది మన ఛాంబర్ ద్వారా. టోటల్ ఛాంబర్లో ఇప్పటికీ రెండు వందల యాభై రెండు సినిమాలు సెన్సార్ అయినాయి. అందులో ఈ సంవత్సరం మాత్రం సెవెంటీ మూవీస్ రిలీజ్ కావడం జరిగింది. అలాగే మా మెంబర్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు పదిహే పదహారు వేల మంది, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఉన్న టోటల్ మెంబర్స్ పదహారు వేల మంది ఉంటారు. అందులో కేవలం <clears throat> మన ప్రొడ్యూసర్సే థౌజండ్ మెంబర్స్ ఉంటారు. దాదాపు అందరూ ఈ మధ్యకాలంలో సినిమాలు చేస్తూ ఉన్నారు, రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికీ అంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగా సినిమాలు చేసి రిలీజ్ చేసి ఉన్నారు ప్రొడ్యూసర్స్. అలాగే టెక్నీషియన్స్ కూడా అన్ని ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో అన్ని శాఖలలో ఉన్నారు. అందరికి కూడా film chamber ద్వారా మనం చాలా సపోర్ట్గా ఉన్నాము. ప్రతి వారికి వాళ్ళు ఎక్కడ వర్క్ జరిగినా, ఇక్కడ మీ అందరికి తెలుసు, తెలుగు అసోసియేషన్ ఒకటి ఉంటుంది, తెలంగాణ అసోసియేషన్ ఉంటుంది టెక్నీషియన్స్లో. మేము తెలుగు వాళ్ళని ఎక్కడ కూడా వద్దనట్లేదు. వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే తెలంగాణ ఆర్టిస్ట్ టెక్నీషియన్స్లను కూడా ఫిఫ్టీ పర్సెంట్ అడుగుతూ ఉన్నాము. అలాగే జరుగుతూ ఉంది ఇప్పటికి కూడా.
ఈ మధ్యకాలంలో టెక్నీషియన్స్ అందరు కూడా కలిసి అందరు పనిచేస్తూ ఉన్నారు. కొందరు కొన్ని జాగాల్లో అవుట్డోర్ జరుగుతున్న షూటింగ్ జరుగుతున్న లొకేషన్స్లో కొందరు తెల్ తెలంగాణ వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. అది మా దృష్టికి వస్తే డెఫినెట్గా మేము సాల్వ్ చేస్తున్నాం. ఇన్ ఫ్యూచర్లో అలాంటివి చేయొద్దు అనేది మా ప్రత్యేకమైన వినతి. ఎందుకంటే తెలంగాణ film chamber కూడా ఇప్పటికీ సెంట్రల్ గవర్నమెంట్ ఆథరైజ్ తోటే మాకు అప్పుడు వెంకయ్య నాయుడు గారు బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్గా ఉండి మాకు ఆథరైజేషన్ ఇస్తే ఈరోజు మేము అందరికీ దాదాపు పదివేల మంది సభ్యులకు మేము హెల్త్ కార్డులు ఇచ్చుకున్నాం. గతంలో ఐదు లక్షలు ఉండింది, ఇప్పుడు అది ఏడు లక్షలు అయింది. చాలామందికి వాళ్ళకు స్కూల్ పిల్లలకు స్కాలర్షిప్స్ కూడా వస్తున్నాయి. అలాంటి మా ఇప్పుడు ఛాంబర్లో ఉన్న సభ్యులకు వాళ్ళు ఎక్కడైనా అవుట్డోర్లో పోయినప్పుడు కొంత ఇబ్బందులు పెడతా ఉన్నారు. అది పెట్టొద్దు. ఎందుకంటే మేము ఎవరిని వద్దనట్లేదు, వాళ్ళు సగం చేస్తున్నప్పుడు మా వాళ్ళని కూడా సగం చేయిస్తే తప్పులేదు. కాబట్టి అదొకటి గమనించాల్సిందిగా కోరుతున్నాం. మనుషులు వర్క్ వచ్చినప్పుడు ఏ టెక్నీషియన్ అయితే ఆ టెక్నీషియన్ వర్క్ ఇవ్వాల్సింది ప్రొడ్యూసర్ పని. ప్రొడ్యూసర్ పెట్టుకున్నప్పుడు మధ్యలో కొందరు ఉండి కావాలని వద్దని ఏదో రకరకాల కారణాలు చెప్తూ చేస్తూ ఉన్నారు. అలాంటివి చేయొద్దు. ఈ ఇప్పుడు ఎన్నికైన ఈ body two thousand twenty four నుండి ట్వంటీ సిక్స్ వరకు కంటిన్యూ అవుతుంది. దీన్ని యునానిమస్గా ఎన్నిక జరపడానికి సహకరించిన మెంబర్స్ అందరికీ మరొకసారి నేను film chamber అధ్యక్షుడిగా చాలా చాలా thanks. ఎందుకంటే చాలామంది పోటీ చేశారు, చాలామంది విత్డ్రాలు పెట్టించడం జరిగింది. ఎందుకంటే మేము చెప్పాము మీరు ఈ పోస్ట్ కాకుండా ఈ పోస్ట్ చేసుకోండి అని. అందరూ కన్విన్స్ అయ్యి ఒప్పుకొని ఈ ఈరోజు యునానిమస్ చేయడానికి సహకరించిన ప్రతి మెంబర్కు నేను ప్రతి ప్రత్యేక ధన్యవాదాలు.
తెలంగాణ film chamber గత పన్నెండు సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు ఇరవై నాలుగు క్రాఫ్ట్స్లో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అన్ని రకాలుగా ఆదుకుని సహకరించింది. స్పెషల్లీ నేనైతే సెన్సార్ ఇష్యూస్ వచ్చినప్పుడల్లా, ఇండస్ట్రీలో సెన్సార్ ఇష్యూస్ వచ్చినప్పుడు నేషనల్ film chamber కానీ రీజనల్ film chamber కానీ నేనే అడ్రస్ చేసి చాలాసార్లు సాల్వ్ చేశాను, మద్రాసులో కానీ ఇక్కడ కానీ హైదరాబాద్లో కానీ. అలాగే మనకి మధ్యలో తెలుగు film chamber మన వాళ్ళతో ఆంధ్ర తెలంగాణ ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా మనం నిలబడ్డాము. మన వాళ్ళకి చిన్న ఆర్టిస్టులకి హెల్త్ కార్డ్స్ కానీ స్కాల పిల్లల స్కాలర్షిప్స్ విషయంలో కానీ అన్ని రకాలుగా కూడా మనము సహకరించాము.
మన వాళ్ళు మన వాళ్ళందరికీ కూడా రేపు సినిమా సినిమాల్లో కానివ్వండి, సీరియల్లో కానివ్వండి, అందరికీ అవకాశాలు వచ్చేటట్టుగా, బయట వాళ్ళు కాకుండా మన వాళ్ళకి వచ్చేటట్టుగా మేము మేమంతా చక్కగా మా బాడీ మొత్తం కృషి చేస్తామని అని విన్నవించుకుంటున్నాం సార్. అలా అయ్యే కాకుండా మీ త్వరలో మీ అందరికి ఎలాంటి సర్వీస్ యాక్టివిటీ కానివ్వండి, మెడికల్ మెడికల్ సర్వీస్ కానివ్వండి, ఎలాంటి ఫైనాన్స్ సపోర్ట్ కానివ్వండి, ఈ ప్రొడ్యూసర్లు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, యాక్టర్లు కానివ్వండి, అన్ని విధాలు కూడా మన film chamber మీ తోడుగా ఉండి ఈ రెండు సంవత్సరాల్లో మన ఫిల్మ్ ఛాంబర్ని నెంబర్ వన్ పొజిషన్ తీసుకొస్తామని మన సభ్యుల ద్వారా నేను విన్నవించుకుంటున్నానండి.
తెలంగాణ film chamber మెంబర్స్ అందరికీ I think కోవిడ్లో మీరు ఆల్రెడీ చూసుంటారు రామకృష్ణ గారు ఎంత హెల్ప్ చేశారు. I think government చేయలేని ప్లేసెస్ అన్నీ కూడా మన film chamber కవర్ చేసి చాలామందికి హెల్ప్ చేసింది. సో ఈసారి కూడా అట్లాంటి సర్వీస్ కానీ మెంబర్స్కి ఏ ప్రాబ్లం వచ్చినా ఆ, చూసుకోవటానికి మేమంతా ఉన్నామని చెప్పడానికి మళ్ళీ యునానిమస్ యునానిమస్గా అందరూ ఎలక్ట్ అయ్యారు. I'm so thankful for everyone. Thank you.
ఎన్నో కార్యక్రమాలు మన film chamber నుంచి జరిగాయి, యాజ్ అందరూ చెప్పినట్టుగా అలాగే జరుగుతూ ఉంటాయి కూడా. నేను టీమ్ సెక్రటరీగా, ఆర్టిస్ట్ అసోసియేషన్గా ఏ ఆర్టిస్ట్కైనా ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా ఏ టైంలో కూడా అవైలబుల్గా ఉంటాను. అలాగే మేము ఏ చిన్న వాళ్ళకు కూడా ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మేము ఈవెన్ ఈవెన్ దో లంచ్ చేసినా లంచ్ చేస్తున్నప్పుడు వచ్చినా కూడా మేము వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళని ఏం ప్రాబ్లమ్స్ ఏంటి అనేది చూసుకుంటారు సార్. అండ్ ఇంకా ఎంతోమందికి కూడా ఇట్లనే అవకాశాలు ఇస్తారు. ఇప్పుడు రీసెంట్గా ఆర్కే ఫిల్మ్స్ అని మన ఛాంబర్ నుంచి మూవీ కూడా రిలీజ్ అయినా ఎంతోమంది కొత్త వాళ్ళకు, డ్యాన్స్ మాస్టర్స్కి వాళ్ళకి కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చిండ్రు.
ఇది నాది రెండోసారి గెలవడం. ముందుగా ఫస్ట్ టైం జనరల్ సెక్రటరీ చేశాను, ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నిక ఉన్నారు. చాలా thanks.
Fight master అసోసియేషన్లో కుంఫు వాళ్ళు ఉంటారు, తర్వాత కరాటే వాళ్ళు ఉంటారు, తర్వాత తైకొండో వాళ్ళు ఉంటారు, జూడో వాళ్ళు కూడా ఉంటారు. ఇది ముఖ్యంగా మాకు సుమన్ సార్ చెప్పడం జరిగింది నిన్న. ఇది మార్షల్ ఆర్ట్స్ అసోసియేషన్ అని పెడదాము, ఎవరికి ఇబ్బంది లేకుండా ఇందులో అందరినీ సెలెక్ట్ చేసుకోమని చెప్దామని చెప్పారు. రామకృష్ణ గారితో మాట్లాడతానని చెప్పారు.
కరాటే, తైకొండ, కుంఫు మాస్టర్లు అందరికీ కూడా మేము పబ్లిసిటీ చేసి మా కృషి పట్టుదలతో ఇంకా మంచి మంచి ఫైట్ చేస్తున్నాం. దీక్ష సినిమాలో సార్ అన్నగారు మాకు అవకాశం ఇచ్చారు. అలాగే చిన్న చిన్న సినిమాలు మాకు ఇస్తే ఆ చిన్న చిన్న సినిమాలతో మేము స్టార్ట్ చేసి ఒక మంచి స్థాయికి వెళ్తాం. అలాగే తెలంగాణ ఫిలిం ఛాంబర్కి మేము మంచి పేరు ప్రతిష్టలు మంచి సాధించి పెడతామని మేము అనుకుంటున్నాం. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ మా అసోసియేషన్ ఫైట్ మాస్టర్ అసోసియేషన్ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
PRATHANI RAMAKRISHNA GOUD గారు వారి జీవితంలో అవకాశాలు అన్నీ ఉన్నా, రాజకీయంగా కానీ ఇంకొక రకంగా కానీ ఎన్ని అవకాశాలు ఉన్నా కూడా వాటిని పక్కకు పెట్టి కేవలం సినీ తెలంగాణలో సినీ పరిశ్రమను ముందుకు తీసుకుపోవాలనే దీక్షతోటి ఆయన మొత్తం ఫుల్ టైమ్గా ఆయన జీవితం ఫుల్ టైం కూడా దీనికోసం ఉపయోగిస్తున్నాడు. అంతేకాకుండా గతంలో ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు కొంతమంది పెద్దలు కూర్చొని పరిష్కారం చేసేవారు. సరే, నాకు తెలిసినంత వరకు దాసరి నారాయణరావు గారు ఆ కార్యక్రమంలో ఎక్కువ భాగం ఉండేవాడు. ఎవరికైనా సమస్య వస్తే వారు కూర్చోబెట్టి మాట్లాడి వాటిని పరిష్కారం చేసేవారు. కానీ ఇప్పుడు ఎవరు లేరు. ఇప్పుడు నేను అనుకుంటున్నా, ఇప్పుడు కేవలం ఒక PRATHANI RAMAKRISHNA GOUD గారు మాత్రమే ఈ తెలంగాణ పరిశ్రమకు, తెలంగాణ సినీ పరిశ్రమకు కేవలం వారు ఒక పెద్ద దిక్కుగా, ఏదైనా ఆపద వచ్చింది, లేకపోతే సమస్య వచ్చింది, లేకపోతే కార్యక్రమం ఉన్నది అంటే అది వారు మాత్రమే చేయగలరు అనేటువంటి విశ్వాసాన్ని మనందరిలో కలిగించినటువంటి ఆర్కే గౌడ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
తెలంగాణలో ప్రప్రదంగా tfcc నుండి కరోనా కాల కష్టకాలంలో చాలామంది వర్కర్స్కు, అంటే film chamber నమ్ముకున్నటువంటి చాలామంది వారికి ఇతోధిక సహాయ సహకారాలు అందించి tfcc వెన్నంటి ఉన్నటువంటి సందర్భంలో మరొకసారి tfcc నూతన కార్యవర్గానికి అందరూ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ ఈ అవకాశం కల్పించినటువంటి రామకృష్ణ గౌడ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.